హాయ్ అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతాన్ని మా అత్తవారింట్లో చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రైడే రోజు ఎర్లీగా లేచి ఫ్రెష్ అప్ అయిపోయాను. నేను రెడీ అయ్యి వచ్చేలోపు మా అత్త నాకంటే ముందు లేచి రెడీ అయిపోయి రెగ్యులర్గా ఇంట్లో పూజ చేసేసింది. ఇంకా పూజ గురించి అని ప్రసాదాలు రెడీ చేస్తున్నాం. ఈ పూజ అంటే మాత్రం ఒక్కరితో అయ్యే పని కాదు, ఇద్దరుంటే ఫాస్ట్గా అవుతుంది. మా అత్త వంట పని చూసుకుంటుంది, నేనేమో పూజకు కావాల్సిన పూలదండలు కుడుతున్నాను. పూలు కుట్టడం అయిపోయాక ఇంకా పూజ గురించి అని కలసం రెడీ చేయడం అన్నీ చేస్తున్నాను. నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి అమ్మవారి ఫేస్ పెట్టి సారీ డ్రాపింగ్ చేసేదాన్ని. ఈ ఇయర్ మాత్రం అలా అమ్మవారిని పెట్టుకోలేదు, లక్ష్మీదేవి ఫోటో పెట్టి కలసం పెట్టి రెడీ చేశాను. ఇంకా అక్కడ మేము చేసిన ప్రసాదాలు ముత్తైదులకు వాయనం ఇవ్వడానికి తాంబూలం అన్నీ రెడీ చేసేసాను. అన్నీ రెడీ అయ్యాక నేను మా అత్త రెడీ అయిపోయాము. మేము రెడీ అయ్యి వచ్చేసరికి టెన్ థర్టీ టైం అయ్యింది. ఇంక దీపం ముట్టించేసి పూజ స్టార్ట్ చేసాం. మేము ఎలా చేసుకున్నాం అనేది వీడియో ఎండింగ్ వరకు చూసేయండి.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే. మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిణి వేదనుతే. పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే. జయ జయ హే మధుసూ
జై జగదాంబే దుర్గా భవాని, దేవి సరస్వతి దుర్గా లక్ష్మి, దేవి సరస్వతి దుర్గా లక్ష్మి, మహిషాసుర సంహారుణి మాత, మహిషాసుర సంహారుణి మాత, జగన్మాతే జగజ్జనని అమ్మ జగన్మాతే జగజ్జనని.
సురనారాయణ మాత మహిషాసుర సంహారణి మాత జగజ్జనని జగన్మాతే జగజ్జనని.
ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే. క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే. మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే.
జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం, ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణపూజిత శీఘ్రఫలప్రద జ్ఞానవికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పా.
ఇంకా పూజ అంతా అయిపోయింది, వాయినాలు కూడా ఇచ్చేసాం. మా ఆయన కాళ్ళకి నమస్కారం చేసుకుంటున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసాము. అప్పటికే వన్ అయిపోయింది. పూజ అంతా అయ్యి వాయినం ఇచ్చేసరికి ఈ విధంగా మా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. మేము చేసే పూజా విధానం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.